ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి organza sarees అండి. organza sarees లో ఫ్లోరల్ ప్రింట్ డిజైన్ తో అయితే రావడం జరుగుతుంది. చాలా లైట్ వెయిట్ లో ఉంటుందండి. అంతేకాకుండా ప్రైస్ కూడా చాలా తక్కువ. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ అంటే జస్ట్ 1600 రూపీస్. మొత్తం టోటల్ గా ఫ్లోరల్ ప్రింట్ తో అయితే ఇలా వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ అయితే రావడం జరుగుతుంది. పళ్ళు విషయానికి వస్తే షార్ట్ పళ్ళు. నెక్స్ట్ పళ్ళు చూసాం కదా. బ్లౌజ్ పీస్ చూడండి, ఫ్లోరల్ ప్రింట్ లోనే చిన్న డిజైన్ తో ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుందండి. organza sarees అయితే ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే చాలా కలర్స్ అయితే ఉన్నాయి, డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి. ఒక్కొక్కటిగా చూపిస్తాము. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పై ఉన్న నెంబర్ కి వాట్సాప్ చేసినట్లయితే ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ అయితే చేయబడుతుంది. కొరియర్ చార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి 1600. ఇది చూడండి, పిస్తా గ్రీన్ కలర్ లో అయితే వచ్చేసింది. చాలా బాగుందండి. Pista green colour, floral print design. Blouse వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసింది. చాలా బాగుందండి. ఇది ఇంకొక కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఫ్లోరల్ లోనే ఇచ్చేసారు. చాలా బాగుందండి.
అన్ని కలర్స్ వస్తాయి.
టోటల్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పీస్.
కంటిన్యూ
ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అన్ని కూడా జస్ట్ అంటే జస్ట్ 1600 రూపీస్ అండి, organza sarees.
2020లో మళ్ళీ ఇప్పుడు
ఇది ఇంకొక డిజైన్ అండి, ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసింది. టోటల్ శారీ అంతా చాలా బాగుంది. శారీ కలర్ చూడండి ఎంత బాగుందో. దీంట్లో డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. మీకు అర్థం అవడం కోసం ఇలా వేసి చూపిస్తున్నాము చూడండి. ఇది బ్లూ కలర్ పైన రావడం జరిగింది. చాలా బాగుందండి ఈ కలర్ కూడా. ఇది గ్రీన్ కలర్.
4 10
ఇది ఇంకో కలర్ అండి. మనకి పింక్ అండ్ మెరూన్ కలిసి ఎలా ఉంటుంది ఆ కలర్ లో అయితే ఉంది.
రన్నింగ్
ఇది లైట్ కలర్ అండి. దీంట్లో ఏంటంటే పేస్టల్ కలర్స్ ఉన్నాయి, అలాగే రన్నింగ్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో కలర్. కొంచెం ఫేర్ గా ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. దీంట్లోనే లైట్ కలర్ లో కొంచెం ప్రింట్ డిఫరెంట్ గా అయితే వచ్చేసింది. చాలా బాగుంది ఈ కలర్ కూడా, పింక్ కలర్.
బ్లౌజ్ రాదని చెప్పడం మంచిది. బ్లౌజ్ 40 సెంటీమీటర్లు 50 సెంటీమీటర్లు వస్తుంది, రాదని చెప్పుకుంటే.
ఇది బ్లూ కలర్ అండి, Green colour. ఇది చూడండి మళ్ళీ లైట్ షేడ్ లో అయితే కలర్ వచ్చేసింది.
అమ్మాయి
ఇది వచ్చేసి ఇంకొక చాలా బాగున్నాయండి అన్ని కలర్స్ కూడా. మీకు నచ్చింది అనుకోండి, ఏదైనా కలర్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ అయితే చేస్తాము. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ సర్వీస్ అనేది ఉంటుంది. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీటర్
ఇది న్యూ ఛానల్ అండి. మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం.
నాకు
మీరు సపోర్ట్ చేస్తే మేము కూడా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకురాగలుగుతాం. కాబట్టి సపోర్ట్ చేయండి, చిన్న లైక్ చేసి అలాగే కామెంట్ చేసేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాం. Thanks for watching.